నమస్తే అండి. తన భర్త ప్రసాద్ గురించి మీడియాలో తప్పుడు ప్రచారాన్ని ఇకనైనా దాన్ని ఆపేయాలని సోషల్ మీడియా వేదికగా విజ్ఞప్తి చేశారు ప్రముఖ సింగరు కల్పన. పని ఒత్తిడి తట్టుకోలేక అధిక మోతాదులో నిద్ర మాత్రలు వేసుకున్నానని సింగర్ కల్పన అన్నారు. 2 రోజుల క్రితం ఆమె అపస్మారక స్థితిలోకి వెళ్ళినటువంటి సంగతి అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ప్రస్తుతం ఆమె కోలుకుంటున్నారు. ఇప్పటికే తన కూతురు తల్లి ఆరోగ్యంపై వివరణ కూడా ఇచ్చారు. తన భర్త ప్రసాద్ చాలా మంచివాడని, అతను లేకపోతే నేను ఇన్ని రంగాల్లో రాణించలేనని, పని ఒత్తిడి కారణంగా నిద్ర పట్టలేదని, అందుకే ట్యాబ్లెట్స్ వేసుకున్నానని ఆమె చెప్పారు. ఆమె ఇంకా మాట్లాడుతూ మీడియాలో మా కుటుంబం పైన తప్పుడు ప్రచారం జరుగుతోందని, నా భర్త, నేను, కుమార్తె సంతోషంగానే ఉన్నామని, సంతోషంగా జీవిస్తున్నామని, నేను 45 సంవత్సరాల వయసులో కూడా PhD చేస్తున్నాను, LLB చేస్తున్నాను, నా భర్త సహకారం వల్లే ఇవన్నీ జరుగుతున్నాయి అంటూ ఆయనతో నాకు ఎలాంటి మనస్పర్ధలు కూడా లేవు, మా కుటుంబం చాలా అన్యోన్యంగా ఉంది అని ఆమె చెప్పుకొచ్చారు. అయితే వృత్తిపరమైనటువంటి ఒత్తిడి కారణంగా నిద్ర పట్టలేదని, దానికోసం చికిత్స తీసుకుంటున్నానని, వైద్యులు సూచించినటువంటి ప్రిస్క్రిప్షన్లో ట్యాబ్లెట్లు ఓవర్ డోస్ తీసుకోవడం వల్ల స్పృహ తప్పి పడిపోయానని, నా భర్త సరైనటువంటి సమయంలో స్పందించారని, కాలనీవాసులు, పోలీసుల సహాయం వల్ల నేను ప్రాణాలతో గట్టెక్కి మీ ముందు ఉన్నానని, త్వరలో మళ్ళా నా పాటలతో మిమ్మల్ని అలరిస్తానని ఆమె చెప్పారు. నా భర్త సహకారం వల్లే నచ్చినటువంటి రంగాలలో నేను రాణిస్తున్నానని, నా జీవితానికి బెస్ట్ గిఫ్ట్ నా భర్త అంటూ ఆమె ఈ విధంగా భర్త గురించి చెప్పారు. నా గురించి ఆరా తీసిన వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలంటూ వీడియోలో తెలియజేశారు ఆమె. సంగీత కుటుంబంలో పుట్టినటువంటి కల్పన చిన్నప్పటి నుంచి సంగీతం, పాటలు అంటే ప్రాణము. చిన్ననాటి నుంచే గాయనిగా కెరీర్ ప్రారంభించారు. తెలుగు, తమిళ భాషలలో వందలాది పాటలు పాడారు. 1991లో ఆమె తొలి పాట పాడారు. మహేష్ నటించినటువంటి వంశీ చిత్రంలో సరిగమ తొలి తెలుగు పాట. అక్కడ నుంచి ఆమె వెనక్కి తిరిగి చూడలేదు. ప్రముఖ సింగరుగా స్థిరపడ్డారు ఆమె. ఇంకా వెనక్కి చూడాల్సినటువంటి పరిస్థితి కూడా రాలేదు. ఇప్పటికీ కూడా మంచి ఫామ్లో ఉన్నటువంటి సింగర్ అని చెప్పుకోవచ్చు. నమస్తే.